Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu experiment. So మీరు చూసినట్లయితే గైస్ మన ముందు ఇంకొక పార్సల్ అయితే ఉంది. ఈ రోజు ఈ వీడియోలో ఈ పార్సల్లో ఏం మేము unboxing చేయబోతున్నామంటే, మనం యూజ్ చేసే స్మార్ట్ ఫోన్స్ వచ్చేసి గైస్ ఇంత పెద్ద సైజులో అండ్ ఈ విధంగా అయితే ఉంటాయి. బట్ ఈ వీడియోలో మేము ఏదైతే స్మార్ట్ ఫోన్ని unboxing చేయబోతున్నామో అది వచ్చేసి మన అరిచేతులు ఉంటుంది. స్మార్ట్ phone కాదు, ఫోన్ని unboxing చేయబోతున్నాం. అది ఇంకో బెస్ట్ థింగ్ ఏంటి అంటే దీంట్లో ఈ phone వచ్చేసి నార్మల్ ఫోన్స్ లాగా కాకుండా కార్ షేప్లో అయితే ఉంటుంది. దాంట్లో నుంచి మనం నార్మల్గా కీప్యాడ్ phone ఏ విధంగా యూజ్ చేస్తామో ఎవ్రీథింగ్ అన్ని ఫీచర్స్ దీంట్లో రావడం జరుగుతుంది. సేమ్ టు సేమ్ అలాగే మనమైతే దీన్ని యూజ్ అయితే చేయొచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా ఫటాఫట్ ఈ కార్ phone అయితే unboxing చేద్దాం. ఇప్పటి వరకు మీరు లైక్ చేయనట్లయితే ఫటాఫట్ వీడియోని వెంటనే లైక్ చేసేయండి. అలాగే ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈరోజు ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. బాక్స్ పైన కనుక గైస్ మీరు చూసినట్లయితే phone వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది మనకు స్నేక్సియన్ బ్రాండ్కి సంబంధించిన Car Phone. అండ్ బాక్స్ పైన ఇంకా కంటెంట్స్ కనుక మనం చూసినట్లయితే ఫీచర్స్ అన్నీ ఇక్కడ రాసిపెట్టి అవుతున్నాయి. One point double seven inches మనకు స్క్రీన్ రావడం జరుగుతుంది. డ్యూయల్ సిమ్, అంతేకాకుండా బ్లూటూత్, మెమరీ కార్డ్, ఎఫ్ఎం అయితే ఉంటాయి దీంట్లో. And multi colour red light అని అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే మల్టీ కలర్ ఎల్ఈడి లైట్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత camera, MP three, MP four వీడియోస్ని సపోర్ట్ చేస్తుంది. And finally high definition camera, అంటే ఈ ఫోన్లో కెమెరా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే దీన్ని unboxing చేసేద్దాం ఫటాఫట్. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నది, ఎట్లుంది ఏం కథ అని. phone కనుక మీరు చూసినట్లయితే one two three start. So phone వచ్చేసి గైస్ ఇదే.
Super car.
మీరు చూసినట్లయితే ఏదో సూపర్ కార్ లాగా అయితే ఉంది. దీనికి సైడ్లలో మీరు చూడొచ్చు రెండు టైర్లు ఉన్నాయి. ఇక్కడ సైడ్ మీరు చూసినట్లయితే ఇక్కడ సైడ్ కూడా రెండు టైర్లు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఛార్జింగ్ స్లాట్ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ ఒక కెమెరా ఉంది. ఇది మన చేతులు ఉందనుకో, దీన్ని చూసి ఇది phone అని చెప్పేసి ఎవ్వరు కూడా గెస్ చేయరు, ఆ విధంగా అయితే ఉంది. చాలా క్రేజీ ఉంది కదా. బట్ ఎవరు తెలియని విషయం ఏంటి అంటే ఇది వచ్చేసి phone.
Phone.
And మాకు కూడా తెలియదని వీడు అనుకుంటుండు. ఏంది అంటే దీంట్లో ఒక బ్యాటరీ వచ్చింది, అది నొక్కేసిండు, ఎవరు తెలియకుండా చేతులు అయితే జాబ్ పెట్టుకుండు ఇదే ఇక. సో దీంట్లో అయితే గైస్ మన పాత నోకియా ఫోన్లో బ్యాటరీ వస్తుండే కదా, అలాంటిది ఒక బ్యాటరీ అయితే ఉంటుంది. దీంట్లో వేయాలి, వేసి చూపిస్తాను మీకు. So first of all phone కనుక మనం ఓపెన్ చేసినట్లయితే
ఏ
phone వచ్చేసి ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో బ్యాటరీ వేద్దాం ఫస్ట్. సో బ్యాటరీ వేసిన తర్వాత కవర్ క్లోజ్ చేద్దాం. దీన్ని ఆన్ చేస్తున్నా. ఇదిరా
అనేది
రేఖా
సో కార్ సౌండ్ వస్తుంది.
స్పీకర్ గిడుంది.
ఇది ఏంటిది? ఇది కాదే స్పీకరే.
స్పీకర్ ఏనా ఇది కూడా? ఇక్కడ ఒక స్పీకర్ ఉంది దీంట్లో. అండ్ ఇక్కడ కింద ఒక స్పీకర్ అవుతుంది అనమాట. ఇది మనకు ఆన్ అయితే కావడం జరిగింది. సేమ్ మన కీప్యాడ్ ఫోన్స్ ఏ విధంగా ఉంటాయో అలాంటివి చాలా ఆప్షన్స్ అయితే బటన్స్ అయితే దీంట్లో ఉన్నాయి మనకు. సో ఈ phone వచ్చేసి గైస్ నార్మల్గా కాల్స్ మాట్లాడుకోవడం కోసం మాత్రమే కాదు, దీంట్లో ఎంటర్టైన్మెంట్ కోసం మనకు గేమ్స్ కూడా ఉన్నాయి. మీరు చూసినట్లయితే contacts, messaging, call logs, settings, multimedia, file manager, games. Games మీద మనం క్లిక్ చేసినట్లయితే మనందరి ఫేవరెట్ స్నేక్ గేమ్ అవుతుంది.
గేమ్.
మీరు చూడొచ్చు.
మింగుతుంది ఇప్పుడు.
మింగింది.
సో ఈ విధంగా అయితే గైస్ ఈ phone ఇంటర్ఫేస్ అయితే ఉంది. దీంట్లో నార్మల్గా మనం గేమ్స్ ఆడడం కోసం మాత్రమే కాదు, మెమరీ కార్డ్ స్లాట్ ఉంది. అంతేకాకుండా రెండు సిమ్ కార్డులు అయితే వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు మెమరీ కార్డ్ వేద్దాం అండ్ సిమ్ కార్డ్ వేద్దాం, చూద్దాం ఇది వర్క్ అవుతుందా లేదా, దీంట్లో నుంచి కాల్స్ వెళ్తాయా లేదా అని చెప్పేసి.
ఇది తీసి క్లోజ్ చేస్తే ఇట్లా అవుతుంది ఇక, కలర్ వచ్చింది ఇక.
ఏమవుతుంది? అయ్యవ్వా
టైం.
టైం వస్తుంది. నేను ఓపెన్ చేసి క్లోజ్ చేస్తా, టైం సెట్ చేసుకోవాలి. మొత్తం ఎల్ఈడి లైట్స్ అయితే బ్లింక్ అవుతున్నాయి. ఇప్పుడైతే గైస్ దీంట్లో మెమరీ కార్డ్ వేస్తున్నాం. సో నార్మల్గా మనం ఈ మైక్రో సిమ్ కార్డ్ వేస్తాం కదా, అలా ఇది పడతలేదు. దీనికి మనం ఎక్స్టెన్షన్ పెట్టాలి. ఇది ఇంకోటి ఉంటుంది చూడాలా, వీడు గిదిస్తాను, ఇది ఎలా పెట్టాలి అలా. ఇదన్నా పడుతుందా? ఇంకా పెద్దది కావన్నా? ఏ లే లే ఇంకా పెద్దది రే.
ఇంకా పెద్దది కావాలి.
ఇగో ఇగో ఇది మొత్తం పడుతుంది కావచ్చు ఇక.
ఇదే
గతగానం ఉంటుందా? తేనా ఓల్డ్ phone ఓల్డ్ ఫోనే
ఓల్డ్ కదా మరి, న్యూ phone.
అంటే ఓల్డ్ సిస్టమ్ కాదు దాన్ని మొత్తం.
ఇప్పుడు పట్టిందిరా బరాబర్. చలో ఇప్పుడు దీన్ని ఆన్ చేద్దాం, దీంట్లో ఉన్న పాటలు ప్లే చేద్దాం. ఆ తర్వాత దీంట్లో దీంట్లోకే phone కూడా చేద్దాం.
phone కూడా చేద్దాం.
But one of the best thing ఏంటి అంటే మీరు ఇక్కడ చూసినట్లయితే మనకు రెండు ఇక్కడ ఐఎంఈఐ నెంబర్స్ వస్తాయి. వీటితో పాటుగా కింద మీరు చూడొచ్చు మేడ్ ఇన్ ఇండియా. ఇది సిమ్ కార్డ్ అయితే గాయస్ దీంట్లో వేసినాము, కాకపోతే నెట్వర్క్ అయితే వస్తలేదు. సర్చింగ్ ఫర్ నెట్వర్క్ అని వస్తుంది కదా, నెట్వర్క్ ఇంకా రాలేదు. నెట్వర్క్ వచ్చేలోపు ఏం చేద్దామంటే దీంట్లో ఉన్న మల్టీమీడియా ఫైల్స్ని అయితే యాక్సెస్ చేద్దాం. సర్చింగ్ వస్తుంది.
పాటలు
ఆడియో ప్లేయర్
లెవెల్ యాడ్ చేసుకోవాలి.
లేవా?
సెకండ్ యాడ్, సెకండ్ బటన్.
ఏడా గిదా పని చేస్తలే జింగా.
మెమరీ కార్డు పని చేస్తలేదు కావచ్చు.
అవును ఆప్షన్స్లో పోదాం. Contacts, messaging, call logs, settings, multimedia. మల్టీమీడియాలో పోతే ఆడియో ప్లేయర్ పని చేస్తలేదు.
మెమరీ కార్డు ఉంటుంది ఇక.
ఇమేజ్ వ్యూవర్, ఫోటోలు ఉన్నాయా జింగా?
ఉన్నాయి ఉన్నాయి.
వీళ్ళు దీంట్లో వేసిన మెమరీ కార్డ్ వచ్చేసి గాయస్ జింగంది. అలాగే ఏం ఫోటో వస్తుందో అర్థమైతలేదు, లోడింగ్ అవుతుంది. ఎంత జీబీ జింగా మెమరీ కార్డు లేచింది?
Eight G B.
Eight GB నాకు తెలిసి సపోర్ట్ చేస్తుందో లేదో. ఇది టూ జీబీ వన్ జీబీ అలాంటివి అయితే సపోర్ట్ చేస్తుంది. ఒక కార్ లాంటి phone అని చెప్పేసి మీకు చూపెట్టాలని డిఫరెంట్గా దీన్ని తెప్పించినాము, దీన్ని యూజ్ చేయని కాదు.
జింగడు వచ్చిండు,
వచ్చినాయి వచ్చినాయి. ఈడు జింగలేరా.
వచ్చిండు.
నా ఫోటోనే వచ్చింది ముందుగా.
సో మీరు ఇక్కడ చూసినట్లయితే జింగడు అయితే గాయస్ దీంట్లో వచ్చిండు, ఆన్ మెమరీ కార్డు కదా. ఏయ్ జింగా,
ఇంకా కార్ కార్ బొమ్మ ఉన్నది బాబు ఇగో ఇలా లోపట.
వాల్పేపర్ స్క్రీన్ సేవర్ లెక్క. ఇగో గాయస్ మీరు చూడవచ్చు.
సో మెమరీ కార్డ్ని అయితే గాయస్ మేము టూ జీబీ అయితే యాక్సెప్ట్ చేస్తామేమో అనుకున్నాము, బట్ ఎయిట్ జీబీ వేసినాం దీంట్లో, అది కూడా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గాయస్ ఈ ఫోన్ని యూజ్ చేసి ఒక ఫోటో అయితే తీస్తున్నా. డింపి అడవరా, దీని కెమెరా క్వాలిటీ చూద్దాం. ఏదిరా వస్తలేదు,
చేతులు కట్టం పెట్టినావు.
నీ ఏలాట ఉన్నది.
ఓ గిది నేను గిది అనుకున్నదేమో అనుకుంటున్నా, గిది అనుకున్నది. నిలవర్రా
నిలబడాలా?
కింద కూర్చో, నిలబడితే వస్తారు, వైడ్ యాంగిల్ కాదు ఇది.
ఏం కనబడతలేడు అలా.
డాట్ నువ్వు అందంగా కనిపిస్తున్నావు.
ఏ అయితే చూడు ఎట్లా వచ్చినా చూడు.
నేను గిది అంతటా గిదికే వచ్చింది.
గాయస్ ఈ ఫోన్లో మన సిమ్ కార్డ్ సపోర్ట్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దీనికి ఓన్లీ త్రీ జీ సిమ్ కార్డ్సే కావాలి కావచ్చు. మన దగ్గర అన్ని four G five G SIM cards అయితే ఉన్నాయి, అందుకోసం పని చేస్తలేదు. ఈ టైర్లు బటన్లు రా, ఇగో ఇది ఇగో వస్తే వాల్యూమ్ పెరుగుతుంది, ఇది వస్తే వాల్యూమ్ తగ్గుతుంది, ఇక పెరుగుతుంది, ఇది వస్తే ఇది వస్తే తగ్గుతుంది.
బటన్లా
ఇవి రెండు బటన్లు, కింది రెండు వాటికి ఏం లేవు కానీ మీది రెండు బటన్లు. ఇట్లా మెమరీ కార్డ్ వేసినాం కదా మనం, అట్లీస్ట్ ఆ పాటలన్నా ప్లే చేయడానికి ట్రై చేద్దాం. ఫైల్ మేనేజర్ జింగా ఆటో కాల్ రికార్డ్ అట, ఏం లేదు ఇలా. ఆర్మీ ఏంది
ఏమో
జింగ అయితే గాయస్ దీంట్లో ఏమో పాటలు పెట్టి పెట్టిండు. దీంట్లో ఏదో రీల్స్ అని ఉన్నది. ఇలా వీడియోలు ఉన్నాయా జింగా? వీడియోలు ఉన్నాయిగా,
సపోర్ట్ అయ్యి.
వస్తున్నాయి.
వీడియోలు ఉన్నాయి కానీ ఆ ఫార్మాట్ వచ్చేసి సపోర్ట్ చేస్తలేదు. ఎంపీ ఫోర్ లేవు కావచ్చు, ఏ ఫార్మాట్లు ఉన్నాయేమో సపోర్ట్ చేస్తలేవు. అండ్ ఎంపీ ఫోర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా దీంట్లో వీడియోలు కూడా ప్లే అయితే కావడం జరుగుతుంది. దీంట్లో వీడియో ప్లే కాలే కదా, ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మేమే సొంతంగా దీని కెమెరాని యూజ్ చేసి వీడియో షూట్ చేస్తున్నాం. తర్వాత దాన్ని ప్లే చేసి చూస్తాం ప్లే అవుతా లేదా అని చెప్పేసి. సరే వన్ టూ త్రీ స్టార్ట్.
కావాలి స్టార్ట్.
<laughs> సో ఇప్పుడు చూద్దాం దీంట్లో ఎట్లా వచ్చింది ఏం కథ అని చెప్పేసి. సో చూసిరు కదా గాయస్, మన వీడియో కూడా రికార్డ్ అవుతుంది, అంతేకాకుండా ప్లే అయితే అవుతుంది. ఇది గాయస్ మేము తెప్పించిన something different car phone. I hope మీ అందరికీ నచ్చింది కావచ్చు. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి. ఎవరైనా ఆడడానికి దీన్ని బై చేయాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ ఉంటుంది, బై అయితే చేయండి. చాలా క్రేజీ ఉంది. సో త్వరలోనే గాయస్ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Bye bye.